హాయ్ అండి, అందరికీ నమస్తే. మన ఛానల్కి స్వాగతం. మన ప్రతి ఇంట్లో దేవుడికి పూజ అనేది చేస్తూ ఉంటాం మనందరం. ఆ పూజకు కావాల్సినటువంటి ముఖ్యమైన వాటిల్లో మనం సాంబ్రాణిని మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం, మీ అందరికీ తెలిసిందే. అయితే మా ఇంట్లో వాడేది వచ్చేసి ఈ మంగళదీప్ త్రయ 3 in 1 sticks ఉన్నాయి కదండి, మీకు కనిపిస్తూ చూస్తున్నారు కదా, ఇవి వాడతామండి మన ఇంట్లో. అయితే నేను పర్సనల్గా మీకు ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే, ఇది నేను చాలా రోజులు వాడుతున్నానండి మంగళదీప్ వారిది. స్మెల్ చాలా బాగుంటుందండి ఇది. దీంట్లో ఫ్రేగ్రెన్సెస్ కూడా ఉన్నాయి. దీంట్లో మొత్తం ఈ ప్యాకెట్ కాస్ట్ వచ్చేసి 25 రూపాయలు. మొత్తం 3 సెట్లు ఉంటాయి, సెట్కి 6 పీసులు ఉంటాయండి. ఇది మీకు చూపిస్తున్నాను కదా, పింక్ కలరు సెట్ ఒకటి, బ్రౌన్ కలర్ సెట్ ఒకటి అండ్ గ్రీన్ కలర్ సెట్ ఒకటి ఉంటాయి. ఈ 3 ఉంటాయి దీంట్లో. దీని ఫ్రేగ్రెన్స్ అయితే చాలా బాగుంటుందండి. మనం దేవాలయంలో మనం ఏదైనా గుడికి వెళ్తాం కదా, ఆ గుడిలో వెళ్ళినప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంటుంది అనమాట. సాంబ్రాణి ఆ వాతావరణంలోకి మనల్ని తీసుకెళ్తుంది. మన ఇంట్లో ఇది వెలిగించినప్పుడు చాలా బాగుంటుందండి. ఇదేదో ప్రమోషన్లా చెప్పట్లేదండి, ఇది నా పర్సనల్ ఫీలింగు. నేను ఇంట్లో వాడినప్పుడు చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలా మంచి ఫ్రేగ్రెన్స్. దీంట్లో రోజు సంబంధించి రోజా స్మెల్ ఒకటి వస్తుంది, ఇంకా జాస్మిన్ సంథింగ్ ఉన్నాయంట. అయితే నేనైతే ఇదే వాడుతున్నాను, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది మీకు చూపిస్తున్నాను కదా, స్టిక్ ఎలా ఉంటుంది, నీకు కొంచెం డ్రైగా అట్లా ఉంటుంది అనమాట. ఇది క్వాలిటీ బాగుంటుంది, పౌడర్ లాగా రాలిపోవటం అట్లా ఏమి ఉండదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మన ఇది వెలిగించినప్పుడు ఏంటంటే ఆ ఫ్రేగ్రెన్స్ అనేది మనం ఒక దేవాలయంలో ఉన్నట్లుగా అనిపిస్తుందండి. అండ్ స్మెల్ వచ్చేసి చాలాసేపు వస్తుందండి. అంటే ఇది వెలిగించి మనకు అయిపోయిన తర్వాత ఒక 1 అవర్కి అట్లా అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత కూడా చాలాసేపు మనకి ఆ ఇంట్లో ఆ రూమ్లో ఫ్రేగ్రెన్స్ చాలా ఉంటుందండి. ఆ పూజ గదిలో ఫ్రేగ్రెన్స్ చాలాసేపు ఉంటుందండి. ఈ జస్ట్ 25 రూపాయలు ఇది. ఇంకా పెద్దవి కూడా ఉంటాయి, కాకపోతే నేను ఇది వాడుతున్నాను. ఇది వాడితే మనకి చాలా రోజులు వస్తుంది. ఇట్లా మంచి ఫ్రేగ్రెన్స్ ఉన్నప్పుడు మన మైండ్ మారుతుంది, మనం ప్రశాంతంగా దేవుడికి పూజ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ ఇక్కడ ఈ కవర్ పైన చూపిస్తున్నారు కదా సాంబ్రాణి స్టిక్స్, అవి కూడా వేరే ఉంటాయి. నేనైతే ఇవి వాడతాను. ఒక్కసారి వాడి చూడండి, ఫ్రేగ్రెన్స్ చాలా బాగుంటుంది. నా పర్సనల్ ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాము, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తుందండి. గోవిందా, జై శ్రీరామ్.